నీతిమంతుడైన వాడు తప్పు చేస్తే వాణ్ణి నేను శిక్షిస్తాను, కానీ వాడు మారు మనసు పొందితే క్షమిస్తానన్నాడు దేవుడు. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మళ్ళీ చూడండి దయచేసి, ఇరవయో వచనం. పాపము చేయువాడే మరణము నందును,
తండ్రి యొక్క దోష శిక్షను కుమారుని దోష శిక్షను తండ్రి
నీతి పరుని నీతి ఆ నీతి పరునికే చెందును, దుష్టుని దుష్టత్వం ఆ దుష్టునికే చెందును. అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటిని విడిచి నా కట్టడలన్నిటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన ఎడల అతడు మరణము నొందడు, అతడు అవశ్యముగా బ్రతుకును. చూసారా, తాను చేసినటువంటి పాపములన్నిటిని దుష్టుడైన వాడు పాపములన్నిటిని విడిచి నా కట్టడలను అనుసరించి నడుచుకుంటే వాడు మరణము నొందడు. ఇరవై రెండు, అతడు చేసిన అపరాధముల్లో ఒకటియు జ్ఞాపకంలోనికి రాదు. ఎంతసేపటికి దేవుడు దుష్టులను మార్చాలి, మంచివాళ్ళుగా చేయాలి, పరిశుద్ధులుగా చేయాలి, ఇక నుండి పాపాన్ని అసహించుకునే వాళ్ళుగా చేయాలి అనే చూస్తున్నాడు తప్ప వాళ్ళని చంపి పారేసి సంతోషించేవాడు కాదు. వాడు చచ్చిపోతే నాకేంటి ఆనందం, వాడు మార్పు చెందితే నాకు ఆనందం అని దేవుడు చెబుతున్నాడు. ఆ మార్పు చెందడానికి ఛాన్స్ అనేది ఇస్తున్నాడు. అదే ఇరవై మూడులో చెప్పాడు, దుష్టులు మరణము నొందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? కలగదు కదా. వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే. అందరం బ్రతకాలనే దేవుడు కోరుకుంటున్నాడు. కోరహు దాతాను అబీరాములు కూడా బ్రతకాలని ఆయన ఆశించాడు. కానీ ఆ మూర్ఖులు మారు మనసు పొందలేదు గనుక మరణం పాలైనారు. అననీయ సప్పీరాలు తప్పు ఒప్పుకోలేదు గనుక వాళ్ళు కూడా పాతాళ వశం అయిపోయారు. హేరోదు కూడా దేవుణ్ణి మహిమపరచలేదు గనుక వాడు నాశనం అయిపోయాడు. దేవుని బిడ్డలారా, ముప్పైవ వచనం, కాబట్టి ఇశ్రాయేలీయులారా, ఎవని ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధింతును. మనస్సు త్రిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్షాకారణములు కాకుండునట్లు వాటినన్నిటినీ విడిచిపెట్టుడి. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటిని విడిచి నూతన హృదయం నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఇశ్రాయేలీయులారా, మీరెందుకు మరణము నొందుదురు? ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఎందుకురా చచ్చిపోతారు అన్యాయంగా? మార్పు చెందండిరా అంటున్నాడు దేవుడు. ఎంత దయామయుడు చూడండి. ఇదంతా కూడా కర్మ పాపమును గూర్చిన పర్యవసానాలు. కర్మ పాపం, క్రియాపాపం. ఇది కాక అందరికీ కామన్గా ఉన్నటువంటి జన్మ పాపం ఒకటి ఉన్నది. జన్మ పాపమే ఈ కర్మ పాపానికి మాతృక, మూలము, మూల కారణం. సిన్ నేచర్, స్వభావ పాపమున్నదే ఆదాము నుండి వచ్చింది. ఆ పాప స్వభావమును బట్టి ఈ కర్మ పాపాలు వస్తున్నాయి. గనుక ఆ పాపమైనా ఈ పాపమైనా స్వభావ పాపమును బట్టి మరియు కర్మ పాపమును బట్టి వచ్చే జీతము మరణం. రెండు మరణాలు, రెండు దశలలో మరణం, రెండు దశలలో మరణం. ఈ భూలోకము నుండి, మానవ సమాజము నుండి తెగతెంపులు చేయబడి సమాచార సంబంధాలు తెగిపోవడం. ఈ సమాజంతో ఇక మనం మాట్లాడలేము, వాళ్ళు మాట్లాడితే మనం వినము. ఇది మొదటి మరణం. కానీ విశ్వములో ఉన్నటువంటి తేజోవాసులైన పరిశుద్ధుల నుండి, ఆ తేజోలోక అధిపతి అయిన దేవుని నుండి శాశ్వతంగా కట్ ఆఫ్ అయిపోవడం రెండవ మరణం. ఆయన ఉన్నట్టు కనబడుతూనే ఉంటుంది, కానీ మనం మొత్తుకుంటాం, కేకలు పెడతాం, మన కేకలు ఆయనకు వినబడవు. ఇది రెండో మరణం, అగ్నిగుండంలో పడడం. పాపం వలన వచ్చే జీతం రెండు దశలలో మరణం. ముందు మానవ సమాజం నుండి కట్ ఆఫ్ అయిపోతావు, తర్వాత దేవుని నుండి శాశ్వతంగా కట్ ఆఫ్ అయిపోతావు. ఈ భూమి మీద నీవేమైనా మొత్తుకుంటే, మొర్రపెట్టుకుంటే దేవుడు వినే అవకాశం ఉంది. అగ్నిగుండంలో పడ్డ తర్వాత నువ్వెంత ఏడ్చినా దేవునికి వినబడదు. అందుకే అది రెండో మరణం. అయితే అన్నాడు రోమా ఆరు ఇరవై మూడులో.
దేవుని కృప
అయితే అన్నాడు లేదా? అయితే అంటే అర్థం ఏంటి? ఇంత ఘోరమైన పరిస్థితి ఉన్నది, అయినను there is a way out, ఒక పరిష్కారం ఉన్నది.
ఓ పరిష్కారం ఏంటంటే దేవుని కృపావరము ప్రభువైన యేసుక్రీస్తు నందు నిత్య జీవం. అంటే యేసుక్రీస్తు ప్రభు చేసిన శిలువ యజ్ఞము ద్వారా జన్మ పాపము మరియు క్రియాపాపము రెండు పరిహారం అయిపోతున్నాయి. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. జన్మతః సంక్రమించిన స్వభావ పాపాన్ని యేసు పరిశుద్ధపరుస్తాడు. ఆ పాపాన్ని మనలో నుండి పారద్రోలి వేస్తాడు, తీసివేస్తాడు. ఆ స్వభావాన్ని బట్టి మనం చేసిన పొరపాట్లు ఏమైనా ఉంటే మారు మనస్సు పొందమని అవకాశం ఇస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మారు మనసు పొందమని ప్రేరేపిస్తాడు. అపొస్తలుల కార్యాలు పదిహేడు ముప్పై ప్రకారం ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టు ఊరకుండెను గాని ఇప్పుడైతే అంతటను అందరూను మారు మనసు పొందమని మనుషులను ఆజ్ఞాపించుచున్నాడు. Repent everyone everywhere, repent from your sinful ways. దేవునికి కావలసింది మనం మారు మనసు పొందటమే.